Hello అండి, నేను మీ Sowmya Rajesh, life coach, Ho'oponopono healer and advanced hypnotherapist అండి. మీరు Law of Attraction గురించి, Manifestation గురించి, తర్వాత NLP టెక్నిక్స్ గురించి తెలుసుకోవాలి, మీ లైఫ్లో మీరు అవన్నీ ఇంప్లిమెంట్ చేసుకోవాలనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేటివి మీకు ప్రతిరోజు వస్తూ ఉంటాయి. అలానే మీ అందరు కూడా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరికి కూడా ఈ యొక్క ఛానల్ గురించి షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఈరోజు వీడియో నాకు చాలా ఇంపార్టెంట్ అండ్ మీరు కూడా ఎంతో ఎంజాయ్ చేస్తారని నేను నమ్ముతున్నానండి. ఎండ్ వరకు చూడండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని మనకు లక్కీ కలర్, ఏ కలర్ పర్సు వాడితే మన ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అబండెన్స్, వెల్త్, ప్రాస్పరిటీ, ఆపర్చునిటీస్ ఇలా అన్నీ మనం అట్రాక్ట్ చేయగలము అనేది ఈ రోజుటి ఇవాల్టి వీడియో అండి. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనము యూస్ చేయాల్సిన ఎలమెంట్స్ ఏంటి, మనము అట్రాక్ట్ చేయాలంటే ఏ కలర్ ఎక్కువగా బ్యాలెన్స్ చేయాలి మన లైఫ్ని అనేది తెలుసుకుంటాం. సో ఇకపోతే twenty twenty five feng shui calendar ప్రకారంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది స్నేక్ క్యాలెండర్ ఇయర్ అంటారు. సో వాటికి రిప్రజెంట్ చేసే కలర్స్ ఏంటి అంటే wooden, water. So wood, water మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ అంతా రిప్రజెంట్ చేస్తుందండి. ఎక్కువగా మనకు అవైలబుల్ ఉండేది ఏంటి అంటే వుడ్, వాటర్. సో అంటే వుడ్ అనేది మనకు బ్రౌన్ కలర్లో ఉంటుంది, వాటర్ అనేది బ్లూ కలర్లో ఉంటుంది. సో మనకు మొత్తం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఇవి రెండు చాలా ఎక్కువగా యాక్సెసిబుల్ ఉంటుంది, అందుబాటులో ఉంటాయి, మనకు అవైలబుల్ ఉంటుంది. అంటే ఈ టూ ఎలమెంట్స్ మనకు ఆల్రెడీ యాక్టివేట్ అయిపోయాయి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. సో ఇకపోతే మనకు మిస్సింగ్ ఎలిమెంట్స్. సో మనము ఏ కలర్ వాడితే మనము బ్యాలెన్స్ చేయగలము ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అంటే ఆ త్రీ ఎలిమెంట్స్ అండి. సో మనకు వుడెన్, వాటర్ ఆల్రెడీ కవర్ చేసేసాం. ఇంకా మిగతా మనకు ఐదు ఎలిమెంట్స్లో మూడు ఎలిమెంట్స్ ఏవేవి మిగిలాయంటే మెటల్, తర్వాత మనకు fire element, metal element, fire element and then మనకు లాస్ట్లో స్పేస్ ఈదర్ ఎలిమెంట్. సో ఇవన్నీ మనకు మిస్ అయిపోయి ఉన్నాయి, రెండు మాత్రమే మనకు అవైలబుల్ ఉన్నాయి. సో ఇది డిస్బ్యాలెన్స్ చేస్తుంది మన ఇయర్ని. సో మన ఇయర్ని మనం బ్యాలెన్స్ చేయాలి అంటే మనము కొన్ని కలర్స్, కొన్ని రెమెడీస్ చేసినట్లయితే మనకు బ్యాలెన్స్ అవుతుంది. ఆ బ్యాలెన్స్ చేసేదానికి ఫస్ట్ మనము తీసుకుంటున్న element metal. So metal element. So మనకున్న ఫైవ్ ఎలిమెంట్స్లో మనం మిస్ అవుతున్న ఎలిమెంట్స్ని మనము కవర్ చేయాలి, వేసుకోవాలి, ధరించుకోవాలి.
హెల్ప్ చేసుకున్నట్లయితే మన యొక్క లైఫ్, మన ఏరియాలో ఉన్న అన్ని మిస్ డిస్బ్యాలెన్స్ మిస్బ్యాలెన్స్ ఉన్నవి బ్యాలెన్స్ చేస్తుంది. సో మెటల్ ఎలిమెంట్ ఫస్ట్ మనకు మెటల్ ఎలిమెంట్ని మనం బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. మన ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనం ఒకవేళ అబండెన్స్ని, ఆపర్చునిటీస్ని అట్రాక్ట్ చేయాలి అంటే, సో మెటల్ అనేది మెటల్ ఎలిమెంట్ రిప్రజెంట్ చేసే colour white, silver and gold అండి. సో మీరు ఎక్కువగా వైట్, సిల్వర్, గోల్డ్ కలర్ వస్తువుల్ని, దుస్తులని మ్యాక్సిమం మీ బాడీ మీద మీరు ధరించే అన్నీ కూడా ఈ కలర్లో మీరు మెయింటైన్ చేసినట్లయితే మన యొక్క ఎలిమెంట్స్ అనేటివి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బ్యాలెన్స్ అయ్యి మనకు ఎక్కువగా మనం ఏం కావాలనుకుంటున్నామో ఆ ఆపర్చునిటీస్ అన్నీ కూడా మనము అట్రాక్ట్ చేయగలుగుతాం, బ్యాలెన్స్ చేయగలుగుతాం. సో ఎక్కువగా గోల్డ్, సిల్వర్ అనేది వేసుకోండి. అంటే మీరు ఇలా వైట్, సిల్వర్ కలర్ దుస్తులు కానీ, వాచెస్ కానీ, గోల్డ్ రింగ్స్ వేసుకోవడం కానీ, గోల్డ్ వాచ్ కట్టుకోవడం కానీ, ఎక్కువగా సిల్వర్, గోల్డ్ మీరు ధరించుతున్నట్లయితే మనకు ఎక్కువగా ఆపర్చునిటీస్ అట్రాక్ట్ అవుతాయి. ఎందుకంటే మనం ఆ ఎలిమెంట్ని బ్యాలెన్స్ చేస్తున్నాం. ఆ ఎలిమెంట్ మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో మిస్ అవుతుంది కాబట్టి ఆ ఎలిమెంట్ని బ్యాలెన్స్ చేస్తున్నాం. జనరల్గా మనకి ఆస్ట్రాలజీ, న్యూమరాలజీలో కూడా మిస్సింగ్ నెంబర్స్ అంటాము. శనిదేవుడు కుండలి మారుతున్నారు, సో మీరు ఇది చేయండి అంటారు కదా. సేమ్ కాన్సెప్ట్లోనే ఇక్కడ కూడా మనం ఫైవ్ ఎలిమెంట్స్ ఫైవ్ ఎలిమెంట్స్లో టూ ఎలిమెంట్స్ మనకు వుడ్, వాటర్ అవైలబుల్ ఉందండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ అంతా కూడా మనకి ఇవి రెండు ఉన్నాయి. సో మనం మిస్సింగ్ ఎలిమెంట్స్ని యాడ్ చేసాము అంటే మన ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో సూపర్గా మనకు అట్రాక్ట్ అవుతుంది. సో మెటల్ ఎలిమెంట్ అయిపోయింది. ఇకపోతే next fire element. So fire element మీకు డబ్బు, మనీ కావాలి అనుకుంటే తప్పకుండా మనము ఫైర్ ఎలిమెంట్ని బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. సో మీకు అబండెన్స్ కావాలి, ఫేమ్ కావాలి, నేమ్ కావాలి, రికగ్నిషన్స్ కావాలి, అబండెన్స్ తర్వాత మనీని తెచ్చే ఆపర్చునిటీస్, మనీకి రిలేటెడ్ ఎలాంటివైనా కూడా మీరు ఫైర్ ఎలిమెంట్ బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. ఫైర్ ఎలిమెంట్ బ్యాలెన్స్ చేయాలి అనుకుంటే ఫైర్కి చిహ్నంగా మనకు రెడ్ కలర్ అండి. సో మీరు రెడ్ కలర్ దుస్తులు వేసుకుంటూ ఉండొచ్చు, రెడ్ కలర్వి ఏవైనా కూడా ధరిస్తూ ఉండొచ్చు. ఈ I mean clothes వేసుకోవచ్చు, జ్యువెలరీ వేసుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్ కూడా మీరు రెడ్ రెడ్ పర్స్ అయితే మనకు చాలా అద్భుతంగా మనీని అట్రాక్ట్ చేస్తామండి. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఎవరైనా ఉద్దేశం ఉంది, మీరు కలర్ పర్స్ మార్చాలనుకుంటున్నారు, కొత్తది తీసుకోవాలనుకుంటున్నారంటే తప్పకుండా మర్చిపోకుండా మీరు రెడ్ కలర్ పర్స్ని అయితే తీసుకోండి. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో మనకు ఫైర్ ఎలిమెంట్ మిస్ అవుతుంది. అది యాడ్ చేయడానికి మనం red colour purse, red colour clothes ధరిస్తున్నట్లయితే మనం ఆ ఫినాన్స్ని, ఆ మనీని అట్రాక్ట్ చేస్తాం. మీరు ఆల్రెడీ ఉంది మీ దగ్గర, కొత్తది వాడట్లేదు అంటే అదైనా వాడచ్చండి. చాలామంది వరకు ఎస్పెషల్లీ మెన్ వాళ్ళ దగ్గర బ్రౌన్ కలర్ పర్సెస్ అనేటివి ఉంటాయండి. ఆ బ్రౌన్ కలర్ పర్స్ ఏంటంటే మనకు ఆల్రెడీ ఆ ఎలిమెంట్ ఉంది. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో బ్రౌన్ కలర్, వుడ్ అంటే బ్రౌన్, సో ఆ కలర్ ఆల్రెడీ ఉంది కాబట్టి మీరు ఆ పర్స్ యూజ్ చేయడం వల్ల మీకు మిస్ బ్యాలెన్స్ అవుతుంది. సో లేదు కాబట్టి మీరు ఆ కలర్ని యాడ్ చేయండి. సో మాక్సిమం మరూన్ కలర్స్ కానీ red colour purse, wallet, hand bags మీరు యూజ్ చేస్తున్నట్లయితే మీరు ఎక్కువగా మనీని అట్రాక్ట్ చేస్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు అందరూ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనీని అట్రాక్ట్ చేయడానికి రెడ్ కలర్ వ్యాలెట్ని మీరు పర్చేస్ చేసుకోండి. ఎప్పటికీ కూడా మామూలుగా అయినా డబ్బు అట్రాక్ట్ చేయాలంటే red colour is the very best colour అండి. రెడ్, గ్రీన్ ఈ రెండు కూడా మంచివి. బట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీకు ఎక్కువగా అబండెన్స్ రావాలి అనుకుంటే మీరు రెడ్ కలర్ వ్యాలెట్ని యూజ్ చేయండి. ఇకపోతే లాస్ట్ వచ్చేసి మనకు కెరియర్ గ్రోత్, ప్రమోషన్స్ ఇలాంటివి కావాలి అనుకుంటే మీరు ఎల్లో కలర్ క్లాత్స్ కానీ, ఎల్లో కలర్ ఆర్నమెంట్స్ కానీ, ఎల్లో కలర్ వస్తువులు ఎక్కువగా క్యారీ చేయడము, మీ ఒంటి మీద పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు గ్రోత్ కావాలన్నా, శాలరీ ఇంక్రిమెంట్ కావాలన్నా, ప్రమోషన్స్ కావాలన్నా, కొత్త జాబ్ మారాలన్నా ఇలాంటి వాటికి ఈ కలర్ మీకు చాలా తోడు హెల్ప్ చేస్తుంది. సో ఈ ఎలిమెంట్స్ అన్నీ కూడా మీరు బ్యాలెన్స్ చేసి యాడ్ చేసుకున్నట్టయితే మనకు మన ట్వంటీ ట్వంటీ ఫైవ్ చాలా అబండెంట్గా, ప్రాస్పర్టీగా ఉంటుంది. సో మీరు వాడకూడని కలర్స్ ఏంటి అంటే నోట్ చేసుకోండి. వాడకూడని కలర్స్ వచ్చేసి గ్రీను, బ్రౌను, బ్లూ. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ అంతా accessible for wood, water. Wood colour వచ్చేసి మనకు బ్రౌన్, వాటర్ కలర్ వచ్చేసి బ్లూ, వుడ్ అంటే చెట్లతోనే ఉంటుంది green. So green, brown, blue ఈ కలర్స్ని మీరు ఎక్కువగా తీసుకురానక్కర్లేదు, ఎందుకంటే అవి ఆల్రెడీ ఉన్నాయి. సో లేని కలర్స్ని మీరు యాడ్ చేసినట్లయితే మీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ చాలా అబండెంట్గా, చాలా అద్భుతంగా, ప్రాస్పరిటీగా ఉంటుంది. అండ్ పైగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ని మీరు యాడ్ చేసినట్లయితే నైన్ అండి. Nine is the end, completion. As per numerology, as per astrology అన్నిటి పరంగా నైన్ అనేది కంప్లీషన్, అంటే న్యూ బిగినింగ్స్. మీకు ఇది అయిపోయింది, ఇక్కడితో మీ చాప్టర్ అయిపోయింది. So you are starting a new beginning. So new థింగ్స్ని మీరు ఏమైనా న్యూ ప్రాజెక్ట్స్ చేయాలనుకుంటున్నారు, న్యూ బిగినింగ్స్ చేయాలనుకుంటున్నారు, ఇలా ఏదైనా కూడా మీరు చేయొచ్చు. ఎందుకంటే నైన్ is రెసెంబ్లింగ్ మనకు new opportunities, new comings, new projects, new job, new relationships, ఇలాంటివన్నిట్లోనూ new beginnings అవుతుంది కాబట్టి. సో ఈ చిన్న చిన్న చిట్ టెక్నిక్స్తో మన లైఫ్ని ఈజీగా అబండెంట్గా అట్రాక్ట్ చేసుకోవచ్చు అంటే ఎందుకు చేసుకోము చెప్పండి. సో చిన్న చిన్న మార్పులే కదా, తప్పకుండా మీరు అందరూ కూడా ఈ చిన్న మార్పులు మీరు మీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ని పెద్ద సక్సెస్ స్టోరీస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.